ఆరవ సర్గము. రాక్షసులుపెట్టెడి బాధలను తొలగింపుమని మునీశ్వరులు శ్రీరాముని అర్థించుట. ఆప్రభువు వారికి అభయమిచ్చుట. పిమ్మట వారితోగూడి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమమునకు బయలుదేరుట. శరభంగ మహర్షి దివంగతుడైన పిమ్మట మునీశ్వరులందరును కూడి మహాతేజస్వియగు శ్రీరాముని కడకు విచ్చేసిరి. శ్రీరాముని దర్శించిన వారిలో ఒకటి వైఖానసులు బ్రహ్మ యొక్క నఖముల నుండి జన్మించినవారు. రెండు వాలఖిల్యులు బ్రహ్మ యొక్క రోమముల నుండి ఉద్భవించినవారు. మూడు సంప్రక్షాళురు బ్రహ్మ యొక్క పాదప్రక్షాళనము నుండి పుట్టినవారు. నాలుగు మరిచిపులు సూర్యచంద్రకిరణములను ఆస్వాదించువారు. ఐదు పెక్కుమంది అస్మకుట్టులు ధాన్యములను రాళ్లతో నలగగొట్టి తినువారు. ఆరు ధార్మికులైన పత్రాహారులు ఆకులు ఆహారముగా గలవారు. ఏడు దంతోలుఖలులు దంతములనే రోలుగా ఉపయోగించెడివారు. ఎనిమిది ఉన్మజ్జకులు కంఠము వరకు నీళ్లలో నుండి తపస్సు చేయువారు. తొమ్మిది గాత్రశయులు చేతులనే తలగడలుగా చేసుకుని శయ్యలేకుండా పరుండువారు. పది అసయులు భూతలమున శయనించువారు. పదకొండు అభ్రావకాసులు ఎట్టియాచ్ఛాదనములేని ప్రదేశమున ఎండకును వానకును గాలికిని తట్టుకొనుచు తపస్సు చేయువారు. పన్నెండు సలిలాహారులు జలములు మాత్రమే ఆహారముగా గలవారు. పదమూడు వాయుభక్షులు వాయువు మాత్రమే ఆహారముగా గలవారు. పద్నాలుగు ఆకాశ నిలయులు వృక్షాగ్రములయందుండి తపస్సు చేయువారు. పదిహేను స్థండిలశాయులు భూమిపై దర్భలను దర్భాస్తరణములను పరుచుకుని పరుండెడివారు. పదహారు వ్రతోపవాసులు నిరంతరము ఉపవాస వ్రత దీక్షను పాటించెడివారు. పదిహేడు దాంతులు జితేంద్రియులు. పద్దెనిమిది అర్ధపటవాసులు తడిబట్టలతో ధ్యాన సాధన చేసెడువారు. పంతొమ్మిది జపశీలురు నిశ్చల జపశీలురు.
తపోనిత్యులు నిరంతరము తపోదీక్షలోనుండువారు. ఇరవై ఒకటి పంచతపోన్వితులు మొదలగు వారు గలరు. పంచాగ్నుల మధ్య తపస్సైనర్చుచుండువారు. పంచాగ్నుల మధ్య తపస్సు నాలుగు వైపుల అగ్నుల నేర్పరచుకుని వేసవిలో ముఖమును సూర్యునకు అభిముఖముగా ఉంచి తపస్సు చేయుట.
వీరందరును బ్రహ్మవిద్యను అనుష్ఠించిన బ్రహ్మతేజస్సంపన్నులు, దృఢముగా యమనియమాది అష్టాంగయోగ సాధన చేసినవారు, ధ్యానయోగ సాధన నిష్ఠగలవారు. ఈ తాపసులు అందరును శరభంగాశ్రమము కడనున్న శ్రీరాముని యొద్దకు ఏతించిరి. ధనుర్ధారులలో మేటియు పరమధర్మస్వరూపుడును ఆయన శ్రీరామునకు అచట చేరిన మహర్షులు అందరును ఇట్లు విన్నవించిరి. సాటిలేని మహావీరుడవైన ఓ శ్రీరామ, నీవు ఇక్ష్వాకు వంశశిరోమణివి. దేవతల మహేంద్రునివలే నీవు ఈ భూసురులందరికినీ ప్రభుడవు. నీ కీర్తియు పరాక్రమము ముల్లోకములయందును వాసిగాంచినవి. నీ పితృభక్తి నిరుపమానము, సత్యపాలనము సాటిలేనిది, ధర్మనిరతి అపూర్వము. ఓ ప్రభో!
నీవు ధర్మస్వరూపుడవు, ధార్మికరక్షకుడవు, మహానుభావుడవు. మేము ఆర్తులమై నిన్ను అర్థింపవచ్చితిమి. మా ప్రార్థనను మన్నింపుము. ప్రజలను కన్నబిడ్డలవలె కాపాడుచుండుట రాజు యొక్క కర్తవ్యము. ప్రజలాదాయమున ఆరవ వంతు ధనమును పన్నుగా స్వీకరించుచును వారిని ఆదుకొనని రాజు అధర్మపరుడుగదా. ఓ రామ, తన దేశమునగల ప్రజలను అందరినీ తన ప్రాణములను వలె అంతేగాదు తన ప్రాణముల కంటెను ప్రీతిపాత్రులైన తన కుమారులను వలె సర్వదా ప్రయత్నపూర్వకముగా రక్షించుచుండెడివాడే నిజమైన ప్రభువు. అట్టి భూపతి కలకాలము శాశ్వతముగా నుండునట్టి కీర్తిని పొందును. ఇంకను అతడు బ్రహ్మలోకమును పొంది అచ్చటగుడా ఆదరింపబడును.
కందమూల ఫలములను ఆహారముగా స్వీకరించెడి మునులు చేయు ఉత్తమ ధర్మ కార్యముల ఫలములో తపఃఫలములో నాల్గవ భాగము ప్రజలను ధర్మబద్ధముగా రక్షించుచుండునట్టి రాజునకు చెందును. శ్రీరామ, ఇచటి వానప్రస్థులలో వైఖానసవాలఖిల్యాది బ్రాహ్మణులు అధిక సంఖ్యలో గలరు. నీవు ఈ ప్రదేశమునకు ప్రభువుడవైనప్పటికిని ఈ వానప్రస్థులందరూ దిక్కులేని వారివలే క్రూర రాక్షసులు పెట్టెడి బాధలకు మిగులవగచుచున్నారు. ఈ వనమునందు పవిత్రాత్ములైన పెక్కుమంది మునులను దుష్టరాక్షసులు పలురీతుల హింసించి హతమార్చిరి. ఇవిగో వారి కళేబరములు ఇక్కడనే పడియున్నవి, వచ్చి చూడుము. పంపాసరోవర ప్రాంతములయందును మందాకినీ నదీ పరిసరములయందును నివసించెడి మహర్షులను ఆ రాక్షసులు మిక్కిలి హింసించుచున్నారు. క్రూరకర్ములైన రాక్షసులు ఈ వనములయందలి తాపసుల ఎడ జరిపెడి ఘోరమైన మారణకాండకు మేమందరమును తట్టుకొనలేకున్నాము. దీనుల పాలిటి పెన్నిధివైన ఓ రామ, మా రక్షణ కొరకై మేము నిన్ను శరణు జొచ్చితిమి. క్రూరులైన రాక్షసులుచే చంపబడుచున్న చిత్రహింసలకు లోనగుచున్న మమ్ము నీవు కాపాడుము. మహావీరుడవైన ఓ రాజకుమారా, ఈ భూమండలమున నీవు దప్ప మమ్ము రక్షింపగల సమర్థులు మరెవ్వరును లేరు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం హి నహ. కనుక ఆ రాక్షసుల బారి నుండి మమ్ములనందరినీ రక్షించి ఆదుకునుము.
కకుత్స్థవంశజుడును ధర్మాత్ముడును అయిన శ్రీరాముడు నిత్యము తపశ్చర్యలయందే నిరతులై యుండెడి ఆ తాపసుల మొరనాలకించి వారియందరితో ఇట్లు నుడివెను.
ఓ మహాత్ములారా, మీరు నన్ను ఇట్లు ప్రార్థించుట ఏమాత్రము తగదు. నేను తాపసుల ఆజ్ఞలను పాలింపవలసిన వాడను. కేవలము నా కార్యము వనవాసము కొరకే ఈ వనమున నేను ప్రవేశించితిని. కాని రాక్షసులు మీకొనర్చెడి అపకారమును ఆగడములను రూపుమాపుట కొరకే కాబోలును పితృవాక్య పరిపాలన నెపముతో ఈ వనమున ప్రవేశించితిని. ఈ వనమునకు నారాక మీకార్యసిద్ధికి తోడ్పడుట దైవికము. అందువలన నా ఈ వనవాసము మహాఫలప్రదము కాగలదు. ఓ తపోధనులారా, తాపసుల శత్రువులైన రాక్షసులను పరిమార్చుటనే నేను కోరుకొనుచున్నాను. మా అన్నదమ్ముల బలపరాక్రమములను ఇక మీరు చూచెదరుగాక. స్థిరమైన ధర్మబుద్ధిగల వీరుడు పూజ్యుడు శ్రీరాముడు ఆ తపోధనులకు అభయమిచ్చెను. పిమ్మట ఆప్రభువు వారితో గూడి సీతాలక్ష్మణ సమేతుడై సుతీక్ష్ణ మహర్షికడకు బయలుదేరెను. Valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఆరవ సర్గము.